నిజానికి ఒక అబద్ధాన్ని ఎలా చెప్పొచ్చో ఎలా చెప్పకూడదో కూటమి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఒక అబద్ధం అది అబద్ధమని జనం అందరూ తెలిసిన తర్వాత, జనానికి తెలిసిన తర్వాత కూడా దానిలో ఇంకా వారి అభిమానులు ఎవరైతే కొందరు ఉన్నారో వాళ్ళు నిజంగా పశువుల కంటే హీనంగా కూడా ప్రవర్తిస్తున్నారు. ఎందుకు ఇంత మాట అనాల్సి వస్తుంది అంటే, నెయ్యి పశువుల కొవ్వు, పశువుల జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పేసి మొత్తం ప్రూఫ్స్తో సహా దొరుకుతుంది. ఏదైతే యథార్థానికి అందులో పశువుల కొవ్వు కలవలేదు అని చెప్పేసి కోర్టు ద్వారా మొత్తం రుజువు అవుతుందో దాన్ని కూడా ఇంకా ఆవు పాలు వాడకుండా, పాలు లేకుండా నెయ్యి సృష్టించారు, అది తప్పు కాదా అని చెప్పేసి ఇంకా మొరుగుతున్నారన్నమాట. అంటే తప్పు చేశామని తెలిసినా కూడా తమ నాయకులు అడ్డదిడ్డంగా, అంటే అన్నం తినే నోటితో కాకుండా ఇంకేదో తినే నోటితో వాళ్ళు మాట్లాడిన మాటల్ని వీళ్ళు తప్పయింది, మా నాయకుడు ఏదో అడ్డంగా మాట్లాడాడు, ఇప్పుడు అడ్డంగా దొరికిపోయాడు, అయినా సరే మేము దాన్ని చూసుకొని చాలా పశ్చాత్తాపడాలి ఎవరైనా. అలాంటిది ఇంకా దాన్ని పట్టుకుని వేలాడుతున్నారు అంటే ఏమనాలి వీళ్ళని? నిజానికి జడా శ్రావణ్ కుమార్ గారు, ఇంకా కొంతమంది ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా దాన్ని పట్టుకొని ఇష్యూ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మనం ఏం చేస్తాం? లేదు లేదు అది ఎలాగో తెలిసిపోయింది కదా, జంతువుల కొవ్వు కాదని తెలిసిపోయింది కదా అని చెప్పి మనం మౌనం వహిస్తాం. ఒకసారి చెప్పాం ఊరుకుందాం, రెండోసారి చెప్పాం ఊరుకుందాం, అయిపోయింది మనం చెప్పేసాం ఊరుకున్నాం అంటే వాళ్ళు చేసిన అబద్ధపు ప్రచారం ఇంకా జనాల్లో నాటుకునే ఉంటది. మీకు తెలిసిన విషయాలే అయినా సరే మరొకసారి ఏవైనా సరే వినండి, ఏం ప్రాబ్లం లేదు. మరొకసారి జనాల్లోకి తీసుకెళ్ళండి, ఒకటికి పదిసార్లు చర్చ చేయండి, మాట్లాడండి. ఏదైతే jagan mohan reddy గారి మీద వేసిన నింద ఏదైతే ఉందో ఆ నిందని మనం చెరపాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఆయన ఏమంటాడు? నిజం నిలకడ మీద తెలుస్తుంది అని అంటాడు. హాయ్, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని అంటాడు. మనం ఆ నిజం నిలకడ మీద తెలుస్తుందని ఊరుకోకుండా నిజాల్ని వెలికి తీయాలి. నిజంగా కల్తీ జరిగింది, నెయ్యి కల్తీ జరిగింది అన్న విషయంలో నేను ఇంతకుముందు కూడా కొన్ని ప్రూఫ్లు పెట్టాను. ఏంటది? రెండు వేల పద్దెనిమిది పదిహేడు అనుకుంటా, రెండు వేల పదిహేడు పద్దెనిమిదో ఒకసారి మీకు చూపిస్తాను కూడా. అప్పుడు కూడా కల్తీ జరిగింది చాలా క్లియర్గా. chandrababu naidu గారు పరిపాలిస్తున్న గతంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu గారు ఏదైతే పరిపాలించారో ఆ సమయంలోనే కల్తీ జరిగింది. రోజుకి రెండు ట్యాంకర్ల చొప్పున కల్తీ జరిగింది శ్రీవారి లడ్డూలో. అది ఏ ysrcp నాయకుడు ఉదాహరించట్లేదు. వారికి ఏ లోట్లు ఉన్నాయో నాకు తెలీదు, వారికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలీదు. Hi Sudharani and Muralikrishna Murali Mallikarjuna hi. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు తెలీదు. కానీ మనం ఎందుకు ఊరుకోవాలి? మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు కదా. చూడండి, రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిది డేటు కూడా చెప్తున్నా, రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిది ఆ డేటున విజయవాడ కల్తీ నెయ్యి అనేది విజయవాడలో ఒక రాకెట్ బయటపడింది. కల్తీ రాకెట్ వాళ్ళు ముఠా బయటపడింది. ఆ ముఠా రోజుకు రెండు ట్యాంకర్ల చొప్పున, ఇదిగోండి, రోజుకు రెండు ట్యాంకర్ల చొప్పున కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు గుర్తించారు తిరుమలకి, శ్రీవారి ప్రసాదానికి. దానికోసం తిరుమలలోని నిందితుడిని కూడా పట్టుకున్నారు, గుర్తించారు. తర్వాత నిందితుడికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నతాధికారి సాయం ఉందని వెల్లడి, పోలీసులు వెల్లడి చేసిన వివరాలు ఇవి. ఇంకా తర్వాత బెజవాడ నకిలీ నెయ్యి దందాలో భయంకర నిజాలు. ఇంకా తర్వాత తిరుమలకు సరఫరా చేసిన అక్రమార్కులు, ఇదిగోండి ఎన్టీవీలో వచ్చింది అది, తిరుమలకు సరఫరా చేసిన అక్రమార్కులు. ఇంకా రోజుకి రెండు ట్యాంకర్లు, రోజుకు రెండు ట్యాంకర్లు కల్తీ చేశారన్నమాట. రోజుకు రెండు ట్యాంకర్లు చొప్పున కల్తీ నెయ్యి సరఫరా అయ్యింది, వాడారు. ఇప్పుడైతే వాడారో లేదో తెలియకుండా వెనక్కి పంపించేశారు. కానీ అప్పుడు అలా కాదు, వాడారని చెప్పేసి మొత్తం ఆ ఇది గ్రూప్ని ఎవరినైతే ఉన్నారో ఆ గ్రూప్ని పట్టుకున్నారు. ఈ లింక్ని నేను ఎందుకు మీకు ప్లే చేయట్లేదు తెలుసా? ఈ లింక్ ప్లే చేస్తే ఇప్పుడు ఆ లింక్ని కూడా డిలీట్ చేయిస్తున్నారు ఈ గవర్నమెంట్. చూడండి, డేట్ మీకు క్లియర్గా చూపిస్తా, డేట్ మీకు చాలా క్లియర్గా చూపిస్తా. రెండు వేల పదిహేను ప్లస్ నవంబర్ ట్వంటీ నైన్. రెండు వేల పదిహేను అంటే ఎవరు సీఎం అప్పుడు? అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? chandrababu naidu గారు కాదా? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనే కదా సీఎం. ఆయన సీఎంగా ఉన్న సమయంలోనే కదా జరిగింది. మరి నెయ్యి కల్తీ, నెయ్యి కల్తీ, నెయ్యి కల్తీ అన్న ఎదవలు ఎవరైతే ఉన్నారో, ఈ ఎదవలు jagan mohan reddy గారిని మాత్రమే అనే ఎదవలు అప్పుడు ఎందుకు మాట్లాడరు? దాని గురించి ఎందుకు మాట్లాడరు? అలాగే ysrcp వాళ్ళు కూడా దీన్ని ఎందుకు చేయట్లేదు, పబ్లిసిటీ చేయట్లేదు? అప్పుడు జరిగింది కదా, ఈ విషయాన్ని ఎందుకు బయటకు తేరు వీళ్ళు? క్లియర్గా పోలీసులు, మీకు వీడియో కూడా వినిపించమంటే వినిపిస్తాను, కానీ మనకు అదేంటంటే మ్యూజిక్ ఉంటుంది, టీవీ నైన్ తాలూకుది, ఎన్టీవీ తాలూకుది మ్యూజిక్ ఉంది. ఆ మ్యూజిక్ ఉండడం వల్ల మనకి కాపీ రైట్స్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను వినిపించట్లా, వినిపిస్తా చూడండి. ఈ మ్యూజిక్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం. నిజానికి ప్రకాష్ రాజు గారు కూడా గట్టిగా మాట్లాడారు. ఇది క్లియర్గా మీకు వాయిస్ వచ్చిన తర్వాత వినిపిస్తా, వాయిస్ వస్తుంది. అప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిది అప్పుడు జరిగిన ఇది వాస్తవ సంఘటన ఇది. ఇప్పుడు వస్తుంది వాయిస్.
తిరుమలకు సరఫరా చేసిన అక్రమార్కులు.
అతి పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలను నకిలీ నెయ్యితో తయారు చేస్తున్నారంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. ఆ కలియుగ దైవానికి ప్రీతిపాత్రమైన లడ్డూలను బెజవాడ నుంచి వచ్చే నకిలీ నెయ్యితో తయారు చేస్తున్నారు. ఇటీవలే బెజవాడలో భారీగా నకిలీ ఆవు నెయ్యి తయారీ రాకెట్ గుట్టురట్టయింది. బెజవాడ అడవి నెక్కలంలో నందిని పేరుతో తయారయ్యే ఆ నకిలీ నెయ్యిని శ్రీవారి ప్రసాదంలో వినియోగిస్తున్నారు. కర్ణాటకకు చెందిన అసలు నందిని బ్రాండ్ కు బదులు బెజవాడ నుంచి ఫేక్ బ్రాండ్ నెయ్యి రోజుకు రెండు ట్యాంకుల వరకు సరఫరా అవుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
మళ్ళీ మ్యూజిక్ వస్తుంది అందుకు తీసేసా. ఇది ఎప్పటిది క్లియర్గా మీకు డేటు కూడా అక్కడ చూపించాను, రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిది ఆ రోజు వచ్చింది, ఎన్టీవీలో వచ్చిన న్యూస్ ఇది. మన ysrcp వాళ్ళు ఎవ్వరు దీన్ని పట్టించుకోవట్లా, ఎవ్వరు పట్టించుకోవట్లా. కానీ ఇది మాత్రం మనం నిలదీసి అడగాలి, ప్రతి ఒక్కరిని నిలదీసి అడగాలి. ఒకవేళ pawan kalyan కనుక హిందూ ధర్మం గురించి అన్యాయం జరిగిపోయిందని అనుకునేవాడైతే అప్పుడు ఏం చేయాలి? దాన్ని ట్యాంకర్ని అక్కడే ఆపించాలి. ట్యాంకర్ ఏదైతే కల్తీ జరిగిందన్నారో ట్యాంకర్ని ముందు సీజ్ చేయాలి. ఈయనకి అలవాటు కదా, సీజ్ the ship అని అనడం, సీజ్ the బియ్యం అని అనడం, ఇలాంటివన్నీ మళ్ళీ వదిలేయడం ఏం ఆయనకు అలవాటు కదా. అలాంటప్పుడు సీజ్ the tanker అని చెప్పేసి ఆ ట్యాంకర్ని సీజ్ చేసి ఉంచాలి. ఉంచి దాన్ని అప్పుడు నిరూపించాలి. అలా నిరూపించకుండా మీరు వెళ్ళిపోండి, మీరు పంపించేయండి, కానీ మేమేమో నిందలు వేస్తాం అని అంటే ఎలా ఉంటుంది? ఎవరిని పట్టుకోవాలి? అది దాన్ని సరఫరా చేసినోడిని కదా నిలదీయాలి. ఎవడు సరఫరా చేసాడో వాడిని కదా వెలికి తీసుకురావాలి. వాడిని లాక్కొచ్చి కదా చేయాలి, దర్యాప్తు చేయాలి. వాడి మీద కదా, వాడి పేరుని అనౌన్స్ చేయాలి కదా, ఇదిగో ఈ పలానా వ్యక్తి చేశాడని. దానికి jagan mohan reddy గారి మీద బురద చల్లడానికి మాత్రమే తప్ప వీళ్ళు దేనికి వాడుతున్నారు దాన్ని? వీళ్ళు వాడేది దేనికి? కేవలం వీళ్ళ రాజకీయం కోసం. మన సనాతని గారు మెట్లు కడుగుతాడు కింద నుంచి పైకి, తెలుసు కదా. నిజంగా చేయాల్సిందేంటి? ఎస్, అక్కడ ఎవడైతే కల్తీ చేశాడో, నెయ్యి సరఫరా చేశాడో వాడిని తీసుకురండి, వాడిని నా ముందు కూర్చోబెట్టండి, నేను వాడిని పట్టుకునేటంత వరకు నేను ఊరుకోను. వాడు వచ్చిన తర్వాత, ఎవడైతే కల్తీ చేశాడో వాడు వచ్చిన తర్వాత వాడు jagan mohan reddy గారు చెయ్యమంటే చేశానని అంటే గనక అప్పుడు ఎస్ నిజంగా ఆయన దోషం చేయొచ్చు. కానీ ఎదవలు, పక్కా ఎదవలు, ఈ ఎదవన డాష్గాళ్ళు ఎవరు కూడా అలా చేయరు. వీళ్ళకి కావాల్సిందేంటి? jagan mohan reddy గారిని విలన్గా జనంలో చూపించాలి, jagan mohan reddy గారి మీద బురద వేయాలి, ఆ బురదతో వీళ్ళు పబ్బం గడుపుకోవాలి, వీళ్ళు ఓట్లు దండుకోవాలి. ఈ విధంగా జడ శ్రావణ్ కుమార్ గారు మళ్ళీ ఆల్రెడీ దాని గురించి కూడా కేసు వేస్తామంటున్నారు.
పరువు నష్టం కేసులు వేయాలి. ఎస్, వేయాల్సిందే, ఖచ్చితంగా వేయాలి. అసలు ఇప్పటికే ఆలస్యం చేశారు కదా. కోర్టు కనుక నిజంగా సుప్రీంకోర్టు కలుగు చేసుకొని chandrababu naidu గారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి, మీరు దాన్ని ఇంకా పబ్లిక్లో చేయొద్దు, హిందూ ధర్మాన్ని మీరు నాశనం చేయొద్దు, పవిత్ర క్షేత్రం మీద మీరు ఇలాంటి బురద చల్లడం కరెక్ట్ కాదని చెప్పేసి గట్టిగా మాట్లాడి వాళ్ళు మాట్లాడకుండా చేయడం వల్ల ఆగింది. కానీ లేకపోతే ఇంకెంతలా చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు జంతువుల కొవ్వు కలవలేదు అని క్లియర్గా తెలిసిన తర్వాత కూడా ఇలా చేస్తున్నారు. మొత్తం మూడు వేల లడ్డూలు, మొత్తం అన్ని అయోధ్యకు పంపించిన లడ్డూలు మొత్తం ముప్పై లక్షల మంది తినేశారు, ముప్పై వేల మంది తినేశారు. ఇలాంటి మాటలు. ఈరోజు ఒక వీడియో పెట్టా, ఏది పశువుకి jagan గారు చెయ్యి అడ్డం పెట్టారు, దానికి ఏది ఐరన్ రాడ్డు గుచ్చుకోకుండా చెయ్యి అడ్డం పెట్టారు. పశువుకి కూడా గాయం కాకుండా కాపాడడానికి తన చెయ్యిని పెట్టిన ఈ మనిషి గురించి కొందరు మనుషుల రూపంలో ఉన్న పశువులకు మాత్రం అర్థం కావట్లేదని పెట్టా. దాని కిందన కూడా ఇదే కామెంట్లు పెట్టారు కొంతమంది. ఏమని? నెయ్యి కల్తీ జరిగింది, అసలు పాలు లేకుండా నెయ్యి ఎలా వచ్చింది అని. మరి దీని గురించి చెప్పాలిగా. రెండు వేల పదిహేనులో కూడా అదే జరిగినప్పుడు అప్పుడు రెండు ట్యాంకర్లు, రోజుకి రెండు ట్యాంకర్లు క్లియర్గా కల్తీ జరిగింది, వాడారు. ఇప్పుడైతే వాడారని గ్యారంటీలు ఇవ్వ ఇవ్వలేదు ఎవరు. అప్పుడు వాడారని గ్యారంటీ ఇచ్చారు పోలీసులే, విజయవాడ పోలీసులే. అక్కడ దానికి ఎన్టీవీ న్యూస్లో వచ్చింది అది. పోలీసులే స్వయంగా ర్యాకెట్ను పట్టుకుంటే వాళ్ళు వెల్లడించిన వివరాలు అవి. మరి దాన్ని ఏమంటారు? పోనీ అప్పుడు ఆ వివరాలు వెల్లడించేటప్పుడు jagan mohan reddy గారు ఏమైనా అధికారంలో ఉన్నారా? పోనీ వాళ్ళ చేత చెప్పించాడని అనుకో అనుకోవడానికి లేదు కదా. అప్పుడు అధికారంలో ఉన్నది తెలుగుదేశం. తెలుగుదేశం అధికారంలో ఉంటుండగానే ఆ రాకెట్ బయటపడింది, వాళ్ళు చేసిన కల్తీ దందా బయటపడింది. కల్తీ దందా బయటకు రాగానే నిజంగా ఇప్పుడున్న ఇలాంటి నీచ రాజకీయాలు చేసే వీళ్ళలాంటి మనస్తత్వమే jagan mohan reddy గారికి ఉంటే, నిజంగా వీళ్ళలాగే బురద జల్లే మనస్తత్వం jagan mohan reddy గారికి ఉంటే, వీళ్ళలాగే అన్నం తినకోకుండా ఇంకోటేదో తినే మనస్తత్వం jagan mohan reddy గారికి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా అనేవాడు. ఆ రోజునే అనేవాడు, రచ్చరచ్చ చేసేవాడు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో jagan mohan reddy గారు ఉన్నారు కాబట్టి. అరవై మంది ఎంతమంది అప్పుడు ఉన్నారు కదా, ప్రతిపక్షంలో ఉన్నారు కదా, గట్టిగానే పోరాడారు కదా, అప్పుడే రచ్చ చేసేవాడు. కాకపోతే ఏంటంటే పవిత్ర క్షేత్రం పేరు చెప్పి మనం చెయ్యకూడదు, ఇలాంటి పనులు మనం చేయకూడదనే ఒక్క ఒక్క ఆయన మోరల్స్ ఉన్నాయి, విలువలు పాటిస్తాడు ఆయన. jagan mohan reddy గారిలో ఆ విలువలు చూసుకొని వీళ్ళు విర్రవీగుతున్నారన్నమాట. మనం ఎన్ని నిందలు వేసినా సరే ఆయన మళ్ళీ మన మీద నిందలు వేయడురా బాబు, మన మీద నిందలు వేయడు కాబట్టి మనం ఇంకా రెచ్చిపోవచ్చు అనుకుంటారు. కానీ అభిమానులు అనేవాళ్ళు ysrcp social media అనేది ఖచ్చితంగా ఎదిరిస్తుంది, గట్టిగా మాట్లాడుతుంది, ఆధారాలతో సహా రుజువు చేస్తుంది.
Jaganmohan Reddy గారి మీద నింద ఎప్పుడైతే వేశారో వెంటనే ఎదురుదాడి చేయడానికి ysrcp social media పక్కాగా ఉంటుంది. ysrcp social medias అంటే itdp లాగా ఇంకో దానిలో ఇంకో దానిలో పెయిడ్ ఆర్టిస్టులతో చేసేది కాదు. స్వచ్ఛందంగా వచ్చే social media వాళ్ళు, నాలాగా స్వచ్ఛందంగా పనిచేసే social media వాళ్ళు, వాళ్ళు jagan mohan reddy గారికి ఎప్పటికీ ఎసెటే, మంచి బలం. ysrcp social media ఎంత బలంగా ఉందంటే దేశంలోనే నెంబర్ వన్గా పేరుగాంచింది. అది మాత్రమే jagan mohan reddy గారిని కాపాడుతుంది. వీళ్ళు చేయాల్సింది ఎదురుదాడి చేయాల్సిన అంత ఇది లేకపోయినా సరే తమ మీద బురద జల్లకుండా చూసుకోవచ్చు కదా. ఆ ముప్పై మూడు వేల మంది అమ్మాయిల గురించి మర్చిపోతారు, వీటి గురించి మర్చిపోతారు. ఇవన్నీ రచ్చ రచ్చ చేయాల్సింది ఎలాగా? Pawan Kalyan seize the ship అన్న విషయం ఇప్పటి వరకు మిగతా అన్ని గ్రామాల్లో ఇప్పటికీ కూడా జరుగుతుంది. అది బియ్యం తాలూకా రవాణా ఆగిపోలేదు, ఎక్కడ జరుగుతూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. అప్పుడు ఏదో హడావిడి చేసేసి తర్వాత ఊరుకొని పోవడం కాదు. అలాగే గంజాయి స్మగ్లింగ్లు ఇవన్నీను ఆగిపోయావా రాష్ట్రంలో? మరి లేవా? అలాగే వైజాగ్లో దొరికిన పశువుల ఇది మాంసం, పశు మాంసం, గోమాంసం, పశు మాంసం అనడం వేరు, గోమాంసం అనడం వేరు. గోమాంసం ఇంతంత దొరికి ఇన్ని రకాల జరుగుతుంటే ysrcp మాత్రం దాన్ని ఎన్కేష్ చేసుకోదు, దాన్ని గట్టిగా అడగదు. అన్నవరంలో ప్రసాదంలో ఎలకలు ఉన్నాయనేసి భక్తులే వీడియోలు తీసి పెట్టినా కూడా దాన్ని కూటమి ప్రభుత్వం చేసినంత హైరాణ ysrcp చేయట్లా. డర్టీయెస్ట్ పొలిటీషియన్ అంతే. ఖచ్చితంగా ఆయనంత డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఇంకోటి ఉండడు. దానికి తోడు ఈ pawan kalyan జత అయ్యాడు. pawan kalyan ఏంటి, పూటకో వేషం పగట వేషగాడిలాగా రోజు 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 ఏదో ఒక కొత్త వేషం వేసుకుని వస్తాడు. నిన్నటి వేషం చూస్తే కనుక పాప ఇంకెప్పుడైనా చేతబడి వాడు చూడలేదేమో, చేతబడి వాడు కానీ చిల్లంగి వాడు కానీ ఇంకెక్కడైనా క్షుద్ర పూజలు చేసేవాడు కానీ ఎవడు చూడలేదు అనుకుంటాడు నిన్నటి వేషాన్ని. లేకపోతే ఆ వేషం చూడగానే ఏ సర్దార్ భగత్ సింగ్ అని కానీ, ఇంకొక భగత్ సింగ్ అని కానీ, అభినవ భగత్ సింగ్ అని కానీ ఏదో ఒక అవార్డు ఆయనకి ఇచ్చేసేవాడు, మళ్ళీ బిరుదు ఇచ్చేసేవాళ్ళు. ఇస్తారేమో బహుశా. ఇప్పుడు ప్రజెంట్ చేశాడు కదా, ఏ సిక్కు అని కానీ సింగ్ అని కానీ, లేదంటే ఇంకోటి తలపాగా చేసి ఆ కాషాయం కట్టేసి పసుపు రంగు వస్త్రాలు ధరించేసి చేశాడు కదా. ఖచ్చితంగా రేపో మాపో మళ్ళీ ఇంకొక అవార్డు ఏదో తెచ్చుకుంటాడు, బహుమతులు తెచ్చుకుంటాడు. ప్లస్ రోజుకి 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 ఈ ఫ్లైట్ ఖర్చులతో గడిపేస్తూ ఉంటాడు, పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటాడు. మొత్తం ఏదైనా సరే దాన ధర్మాలు చేశానని చెప్పేసి చెప్పులు ఇచ్చేసి చీరలు ఇచ్చేసి వాటిని డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. జనంకి చేసిన మేలేంటి, జనంకి ఏం చేశాము, ఇవి మాటలు మా ఇవి మాత్రం మాట్లాడరు.
ఇవి మాట్లాడే అంత దమ్ము ధైర్యం వాళ్ళకి లేవు. ఇదంతా ఎప్పటి వరకు? ఎలక్షన్ మూడు స్టార్ట్ అయినంత వరకు ఈ డ్రామాలు ఆడతారు. కనీసం సైలెంట్గా ఉండిపోవడమైనా చేస్తారు. కానీ ఎలక్షన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో, ఎలక్షన్ ఏరియా ఏరియా అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ టైంలో మాత్రం ఊరుకుంటాం, సైలెంట్గా ఉంటామంటే ఊరుకోరు. ysrcp social media కానీ, ysrcp పార్టీ కానీ, jagan mohan reddy గారి సైన్యం కానీ మొత్తం ప్రతి దగ్గర కూడా నిలదీసి అడుగుతారు. ప్రజలే అడుగుతారు. ప్రజలు అంతకు మించి అడుగుతారు. ప్రజలు ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికీ కూడా నిలదీయడానికి రెడీగా ఉన్నారు. రెండు సంవత్సరాల్లోనే ఇంతలా ఉన్నారు అంటే మిగతా పథకాలకన్నిటికీ కూడాను వీళ్ళు జేబులు నింపుకుని జేబులు నింపుకొని జేబులు నింపుకొని లాస్ట్ ఇయర్ ఇస్తామని అంటే గతంలో లాస్ట్ ఇయర్ ఇస్తే ఏమైందో తెలుసు కదా, ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. పక్కాగా ఏదైతే ఎవ్వడైతే మీ ముందల నెయ్యి గురించి ఇంకా అవాకులు చవాకులు వాగుతున్నాడో, jagan mohan reddy గారి గురించి అవాకులు చవాకులు వాగుతున్నారో అలాంటి ఎదవలకందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకు? ఈ వీడియోలో ప్రూఫ్ అనేది నేను చూపించాను. రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిదిన ఎన్టీవీలో వచ్చిన న్యూస్ని మీకు చూపించాను. విజయవాడలో అప్పట్లో కల్తీ నెయ్యి రాకెట్ ఏదైతే బట్టబయలైందో, తిరుమలలో కల్తీ నెయ్యి ఏదైతే రెండు ట్యాంకర్లు రోజుకు రెండు ట్యాంకర్లు చొప్పున కల్తీ నెయ్యి జరిగిందని చెప్పేసి వాళ్ళు ఏదైతే అంగీకరించారో దానికి హెడ్డింగ్ కూడా ఏంటో తెలుసా? అడల్టరేటెడ్ గీ ఇన్ తిరుమల నెయ్యి అని చెప్పేసి క్లియర్గా హెడ్డింగ్ పెట్టారు. అడల్టరేటెడ్ గీ. మరి అడల్టరేటెడ్ గీ అనేసి అనేది కదా ఇప్పుడు ఇష్యూ కూడాను. అంటే chandrababu naidu గారు అధికారంలో ఉంటే ఎవ్వడు అడగడు, ఎవ్వడు ఏం చేయడు. అదే jagan mohan reddy గారు అధికారంలో ఉంటే వాడారు అనేది ఒక నింద వేసి మరీ చేస్తారు. ఎక్కడ వాడారని ఇప్పుడు చెప్పట్లా, వాడడానికి వెళితే వెనక్కి పంపించారు అనేది ఇప్పుడు జరుగుతున్నది. కానీ అప్పుడు రోజుకు రెండు ట్యాంకర్లు వాడారు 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 అని చెప్పేసి ఆ టీవీలో చెప్పారు. వాస్తవం కాకపోతే అప్పుడు అధికారంలో ఉన్న chandrababu naidu గారు దాని మీద అపరువు నష్టం దావా వేసేవాళ్ళు కదా, ఆ టీవీ మీద వెంటనే దాన్ని తీయించేవాళ్ళు కదా. నా దగ్గర రెండు లింకులు ఉంటే ఒక లింక్ ఆల్రెడీ డిలీట్ చేయించారు. కానీ ఇది మాత్రం ఇంకా వాళ్ళకి దొరకలా, పాపం దొరకలేదు. ఇది మాత్రం మన దగ్గర సేఫ్గా ఉంది, అందుకే ఎక్కువగా మీకు చూపించలేదు. అది స్క్రీన్ షాట్లు చూపించాను, అలాగే ఆడియో కూడా మీకు వినిపించాను, వీడియో కూడా చూపించాను, దానిలో మ్యూజిక్ తెప్పించి మిగతా చూపించాను. ఖచ్చితంగా మనం అనేది చాలా గట్టిగా అబద్ధం చెప్పేవాడికి అంత ధైర్యం ఉంటే నీతి నిజాయితీలకి కట్టుబడి ఉండే మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలి, మనం ఇంకెంత గట్టిగా సమాధానం ఇవ్వాలి. పక్కాగా jagan mohan reddy గారికి అండగా అందరూ ఉండాల్సిన సమయం ఇది. మనం ఏంటంటే వాడు ఎవడైనా సరే తప్పుగా మాట్లాడితే వెంటనే దీన్ని తీసుకొచ్చి పెట్టండి. ఓకేనా? Thank you so much. మీ అందరూ కామెంట్లు చేస్తూ ఉండండి. మంచి వీడియోలతో మళ్ళీ వస్తాను. Thank you.